బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని సరస్వతి నగర్ కాలనీ దగ్గర petrol pump opposite university bakery పక్కన మిల్లెట్ జరిగింది. షేక్ హుస్సేన్ బాబు బీటెక్ చదువుకున్నాడు. బీటెక్ చదివి ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడకుండా తన స్వశక్తి మీద పైకి రావాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ మిల్లెట్ టిఫిన్స్ ప్రారంభించడం జరిగింది. సాయంకాలం పూట కూడా టిఫిన్స్ రాత్రి 10 గంటల వరకు అందుబాటులో ఉంటాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా జొన్న రొట్టె కూడా మరి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధునిక యుగంలో ఎవరికి టైం లేక అనారోగ్యాల పాలవుతారు. ఎడమైన మందులు ఇట్లాంటివి తిని ప్రతి దాంట్లో కూడా కల్తీయే. కూరగాయలు మొదలుకొని బియ్యము, మందు, ప్రతి ఒక్క దాంట్లో మనం మందులు వాడకం చేత ఫుడ్ అంతా కూడా కలుషితం అయిపోయి మొత్తము పాయిజనస్గా తయారైంది. ఇలాంటి సమయంలో ఖాదర్ వలి గారు ఏదైతే ముల్లెట్ పితామహుడు ఉన్నాడో ఆయన యొక్క ఆదర్శాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి షేక్ హుస్సేన్ తమ్ముడు, మరి అతను బీటెక్ వరకు చదువుకొని ఉన్నత చదువులు చదివినప్పటికీ కూడా ఎలాంటి ఉద్యోగాలు చేయకుండా తన స్వశక్తి మీద ఆధారపడి ఈ హోటల్ నడపడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని మనం ఉపయోగించుకోవాలి, మన ఆరోగ్యాలు బాగు చేసుకోవాలి. మనం అందరూ కూడా మన ఆరోగ్యం గురించి తన జీవితాన్ని కూడా మరి ఇట్లా ప్రజల కోసము ఏదో చెయ్యాలి అని ఖాదర్ వలి గారు ఏ విధంగా అయితే మరి ప్రజల కోసం నిత్యము ప్రసంగాలు ఇచ్చుకుంటూ మిల్లెట్స్ ప్రచారం చేస్తున్నాడో దాంట్లో భాగంగానే తమ్ముడు హుస్సేన్ కూడా మరి రావటం అనేది చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మేము అభినందిస్తూ ఉన్నాం. ఫెడరేషన్ పక్షాన మాకు సుమారు 200 కాలనీలు ఉంటాయి. ఈ 200 కాలనీల ప్రజలు కూడా మేము అందరూ కూడా పబ్లిసిటీ చేస్తాం. మీడియా ద్వారా కూడా మీరు కూడా ప్రచారం చేసి పాపము ఈ యువకుడికి మీరు అందరూ కూడా సహకారం అందించాలి. యువత కూడా ఇతని యొక్క స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి తీసుకొని మరి ఎలాంటి ఉద్యోగాల మీద ఆధారపడకుండా లేకపోతే ఇంకొక ఎవరి కూడా పనిచేయటం కాకుండా తన కాళ్ళ మీద తనే ఇతరులకు పని కల్పించే విధంగా తను ముందుకు పోతా ఉన్నాడు. తనకి తప్పకుండా మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన అదేవిధంగా మరి ఫెడరేషన్ పక్షాన కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ మరి దీన్ని మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
మంచిగున్నాయా టిఫిన్స్ మరి? బాగున్నాయా?
చెప్తా, మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మంచిగున్నాయా సార్ టిఫిన్ మంచిగున్నాయా?
ఆరోగ్యకరమైన ఫుడ్, అన్ని వర్గాలకు, అన్ని ఏజ్ వాళ్ళకు కూడా ఇది చాలా బలవర్ధకమైన ఫుడ్, బాగుంది.
నల్లగారం, సాంబార్, చట్నీ,
ఉందా?
బాగుందండి.
ఎట్లా, బాగుందా?
ఇడ్లీ బాగుంది.
ఇడ్లీ ఏమి ఇడ్లీ అది?
మిల్లెట్.
హెల్త్ మంచిది అది.
ఇది బాగుంది. నోట్లేస్తే కరిగిపోతుంది. సాంబార్ కూడా బాగుంది. చాలా healthy food. Congrats to Hussain, all the best.
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, ఆరోగ్యకరమైనటువంటి ఇడ్లీ. అందరూ కూడా బోడుప్పల్లో ఈ యొక్క మిల్లెట్స్ మాస్టర్ను వినియోగించుకొని ఆరోగ్యాన్ని పెంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఫెడరేషన్ తరఫు నుంచి కోరుకుంటున్నాం.